హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మా అబ్బాయి birthdayకి చికెన్ దమ్ biryani చేస్తున్నామండి. 3.5 చికెన్, 5 kg rice అండి. ఎంత ఎందుకు చేస్తున్నారు అనుకుంటున్నారా? మన బంధువులు, తెలిసిన వాళ్ళు అందరినీ పిలుస్తామండి. ఎప్పుడైనా అలా చేస్తాము. ఫెస్టివల్స్ కంటే కామన్గా అందరూ ఇండ్లల్లో చేసుకుంటారు కదా, కానీ ఇలా స్పెషల్స్ అప్పుడు కంపల్సరీగా ఒకరిని ఒకరు పిలుచుకోవడం వల్ల బాండింగ్స్ బలపడతాయి కదండి. మా ఇంట్లో biryani చేస్తే మాత్రం ఏ హోటలు పనికి రాదని చెప్పొచ్చు అని అంటారండి. ఎప్పుడు చేసిన బెస్ట్ కాంప్లిమెంట్ అయితే వస్తుంది. ఈ biryani అయితే మా హస్బెండ్ చేస్తున్నారు. ఎప్పుడు చేసినా కూడా టేస్ట్ మాత్రం చాలా వేరే లెవెల్లో ఉంటుందండి. ఈ biryani చేసేటప్పుడు చాలామందిని పిలుస్తాము, ఎందుకంటే మా పిల్లలు బాగా ఇష్టపడతారు. ఇదైతే మన నెయ్యి అండి, మనం చేసాం కదా, మనం వీడియో నేను పోస్ట్ చేశాను మన ఛానల్లో, అదే నెయ్యి అండి. మన తమలపాకు, మన గార్డెన్లోని తమలపాకు తెంపి వేసి చేస్తాను కదా. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంది. చాలా అంటే చాలా యమ్మీగా ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.